ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
పైకి లేపు, కింద దించండి కొంచెం లైట్గా.
ఏదైతే మా పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, ఈరోజు
వస్తుందిలే, కొంచెం కింద కట్టు. ఓకే, ఎలా కింద దించుతున్నాను అది
మేము ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పెదశంకర్లపూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
అలా పెట్ట.
ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల నుంచి చూసిన స్పందనకే ఈరోజే మా గెలుపు ఖాయం అన్న నమ్మకం మాకు ఏర్పడింది.
కొంచెం కింద కదా మొఖం. సరిపోద్దా? కొంచెం వెనకలు అదే అదే. రామ్ కుమార్ గారే కనపట్లేదు.
ఏ నమ్మకంతో అయితే మా నాయకులు నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ నమ్మకంతో ఇక్కడ మేము విజయాన్ని అందుకుంటాం. నామినేషన్ ఘట్టం ఈ రోజుతో ముగిసింది. ఈరోజు ఈ స్పందన చూస్తే ఏదైతే వరుపుల రాజా గారి ఆశయాల కోసం నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ ఆశయ సాధన కోసం, ఇక్కడ ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా మేము వరుపుల రాజా గారి ఆశీస్సులు, మా నాయకుల ఉమ్మడి కూటమి నాయకుల ఆశీస్సులతో మేము విజయాన్ని అందుకుని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని ఈ మీడియా సందర్భంగా.
మండుటెండలో విశేష స్పందన లభించింది. ప్రతి గ్రామంలో ఆపడం జరిగింది. ఇంకా లేట్ అయిపోతుందని ప్రచార రథం దిగేసి కారులో రావాల్సిన పరిస్థితి. ప్రత్తిపాడులో చాలా సమస్యలు ఉన్నాయి. మెట్ట ప్రాంతం, ఇరిగేషన్ ఒక ప్రాబ్లం. ఇక్కడ ఏలూరు కాలువ, చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తప్ప చాలా రైతులు ఇబ్బంది ప్రాంతం. అదేవిధంగా 3 మండలాల్లో అయితే కొండ ప్రాంతం, అక్కడ గిరిజనులు కూడా ఉంటారు. సో ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు పరిష్కారం లభించకపోవడానికి కారణం సరి అయిన నాయకత్వం లేదని నేను భావిస్తూ ఉన్నాను. ఆ నాయకత్వం సత్యప్రభ గారిలో కనిపిస్తూ ఉంది. ఒక మహిళగా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తారు. అదేవిధంగా అవినీతి లేకుండా నిస్వార్థంగా పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రానున్నది.